జయ గురుదత్త. వివాహానికి సంబంధించినటువంటి కొన్ని అనుమానాలకు సంబంధించి ఈ వీడియో చేయడం జరిగింది. వివాహానికి ముందు రోజు, ఉదాహరణకి బుధవారం రోజు వివాహం అయితే మంగళవారం నలుగు పెట్టుకోకూడదు అని ఈ మధ్య చాలామంది నన్ను అడగడం జరుగుతుంది. కానీ వివాహానికి ముందు రోజు మంగళవారం వచ్చినా అష్టమనవములు వచ్చినా వివాహానికి ముందు రోజు నలుగు పెట్టుకోవచ్చు. అలా కాని పక్షంలో కొంచెం దూర ప్రాంతాలకు వెళ్ళేటువంటి వాళ్ళు, ఒకరు వెంటనే ప్రయాణం చేయలేని స్వామి మాకు మేము ముందుగా నలుగు పెట్టుకోవాలనుకుంటే వాళ్ళు సోమవారం రోజు నలుగు పెట్టకూడదు కాబట్టి ఆదివారం నలుగు పెట్టుకొని మరలా సోమవారం కూడా తలంటి స్నానం చేసి మళ్ళా మంగళవారం కూడా తలంటి స్నానం చేసి బుధవారం రోజు వివాహానికి సిద్ధం అవ్వాలి. ప్రతిరోజు పెళ్లి కుమారుని చేయాలి లేదా పెళ్లి కుమార్తెను చేయాలి. పెళ్లి కుమారుని కానీ పెళ్లి కుమార్తెను కానీ ఒంటరిగా బయటకు పంపించకూడదు, ఎవరో ఒకరు తోడు ఉండాలి. ఈ నియమాలు పాటించి మాత్రమే మీరు 2-3 రోజులు ముందుగా నలుగు పెట్టుకునే వాళ్ళు ఆ విధంగా ఆచరించండి. లేని పక్షంలో వివాహానికి ముందు రోజు ఎటువంటి ఆక్షేపణ లేకుండా మనం నలుగు పెట్టుకోవచ్చు. పెద్దల కాలంలో అదే జరుగుతూ ఉంది. ఇక తర్వాత సందేహం ఏంటంటే 16 రోజుల పండుగ గురించి. ఉదాహరణకి డిసెంబర్ 12వ తేదీ పెళ్ళయింది అనుకుందాం అనుకోండి. 16వ తేదీ నుంచి ధనుర్మాసం వస్తుంది, మంగళసూత్రాలు మార్చకూడదు. మొన్న చూడండి, మన జూన్ 6వ తేదీ వివాహం అయింది. 10వ తేదీ నుంచి 8వ తేదీ నుంచి మౌఢ్యం వచ్చింది. మౌఢ్యంలో మంగళసూత్రాలు మార్చకూడదు కదా అని చాలామంది నన్ను అడగడం జరిగింది. కానీ వివాహం అయిన తర్వాత 16వ రోజు వరకు ఎటువంటి ఆక్షేపణ లేకుండా మనం మంగళసూత్రాలు మార్చుకోవచ్చు. దీనికి మూఢమి, మహాలయ పక్షాలు లేదా ధనుర్మాసము ఇవన్నిటితో సంబంధం లేకుండా మనం మార్చుకోవచ్చు. ఏదైనా సందర్భంలో 16 రోజు అమ్మాయికి ఏదైనా ఇబ్బందులు ఉన్నట్టయితే దానికి ముందుగా 5వ రోజు, 8వ రోజు, 9వ రోజు, 11వ రోజు అలా మంచి రోజుగా చూసుకొని ఈ 16 రోజుల పండుగని మనం నిర్వహించుకోవచ్చు. దీని గురించి ఏ పండగ నెల వస్తుందనో ఇంకోటి వస్తుందనో మనం అనుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఇంకా ఏదైనా మీకు సందేహాలు ఉన్నట్టయితే మీరు కామెంట్ రూపంలో అడిగినట్లయితే నేను తెలియజేయగలను. జయ గురుదత్త.